Hi friends, welcome to my channel. Mitra లక్ష్మీల wedding ఫంక్షన్కి వచ్చిన మిత్ర ఫ్రెండ్స్లో ఒకరు మిత్రాని ఇలా నిలదీస్తూ ఉంటారు. ఏంటి మిత్ర ఇది, ఒక అమ్మాయికి అన్యాయం చేసిందే కాకుండా మీ సంబరాలు మీరు చేసుకుంటున్నారా అని నిలదీస్తూ ఉండగా మిత్ర బాధపడుతూ చూస్తూ ఉంటాడు. లక్ష్మి ముఖం చిట్లిచ్చి వాళ్ళని చూస్తూ ఉంటుంది. అప్పుడు జాను వాళ్ళని, ఇక్కడ మనీషాకి ఎవరు అన్యాయం చేశారు, ఏం అన్యాయం జరిగింది అని అడగగానే మరొక ఫ్రెండ్ మనీషాకి అన్యాయం జరిగింది ఇక్కడ కాదు గెస్ట్ హౌస్లో అని అనేస్తుంది. అందరూ షాక్ అవుతుంటారు. ఏంటి అని అందరూ షాకింగ్గా అడుగుతుండగా, అవును నిన్న రాత్రి మిత్ర తప్ప తాగిన మత్తులో మనీషా జీవితాన్ని నాశనం చేశారు అని అనగానే అందరూ షాక్ అవుతారు. అప్పుడు జయదేవ్ నందన్ మిత్రాని, ఏంటి మిత్ర నువ్వు తప్పు చేశావా అని అడగ్గా మిత్ర ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోతాడు. లక్ష్మి మిత్రాన్ని చూస్తూ ఉండిపోతుంది. ఇప్పుడు లక్ష్మి మిత్రాన్ని ఎలా కాపాడుతుందో, మిత్ర తప్పు చేయలేదని ఎలా నిరూపిస్తుందో, మనీషా నాటకాన్ని ఎలా బయటపెడుతుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.